ఎంత నిద్ర మీద పడతా ఉంది మళ్ళా యూరియా ఏంది అని.
95,383 మెట్రిక్ టన్నులు జిల్లాకి యూరియా కేటాయించడం జరిగింది. ఇప్పటికి 82,000 మెట్రిక్ టన్నులు మనకి ఇంతవరకు అందించారు. ఇప్పుడు ఈరోజు మనకి ఎన్ఎఫ్సిఎల్ కంపెనీ నుంచి 2,600 మెట్రిక్ టన్నులు యూరియా ఇవ్వడం జరిగింది. దీంట్లో 2,060 మెట్రిక్ టన్నులు నెల్లూరు జిల్లాలో వివిధ గ్రామాలు, సొసైటీలు మరియు ఆర్ఎస్కేలకి మనం పెట్టడం జరుగుతుంది. ప్రైవేట్ డీలర్ దగ్గర కూడా 960 టన్నులు, అదేవిధంగా మన సొసైటీలకి 1050 టన్నులు మనము ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మన రైతులు కూడా మూడో విడత అంటే చివరి విడతగా 10 రోజుల లోపల అంతా యూరియా వేసుకోవాలని ఆదుర్దాలో ఉన్నారు. కాబట్టి మన అవసరాలను గుర్తించి ఇప్పుడు ఈరోజు ఒక 10,000 టన్నులు కేటాయించడం జరిగింది జిల్లాలో. ఈరోజు దాదాపు 2,000 టన్నులు మనకి ఫీల్డ్లోకి రావడం జరిగింది. అదేవిధంగా 18 నుంచి మనము 21 దాకా కూడా 2,000 టన్నులు మనము ఆల్రెడీ సొసైటీల్లో ఆర్ఎస్కేలో పెట్టడం జరిగింది. దాంతోపాటు రేపు ఎంఎఫ్ఎల్ నుంచి, అదేవిధంగా ఐపీఎల్ నుంచి, విఐఎల్ నుంచి కూడా లోడ్లు బయలుదేరి వరుసగా ప్రతిరోజు మనకు ఒక రేటు రావటం వల్ల ఈ వారం రోజుల్లో మనకి కొంచెం యూరియా కొంచెం తగ్గినట్టుగా అనిపించిన వాతావరణం కూడా తగ్గుతుంది. అందరు రైతులకు కూడా మనం అన్ని గ్రామాల్లో కూడా అందజేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి రైతులు యూరియా కోసం ఎటువంటి ఆదుర్ద పడవద్దని చెప్పి తెలియజేస్తాం.